Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు TSR ఇన్ఫ్రా డెవలపర్స్ సాయి శ్రీ కన్స్ట్రక్షన్ అధినేత అయినటువంటి తోటా శ్రీనివాసరావు గారండి. కొప్పురావూరు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. కొంగలవీడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి.
పిల్లకాయలు వచ్చా ఇంకో దెబ్బ.
దాన్ని తెలుపు దెబ్బ వస్తున్నాడు మళ్ళీ. ముందు ఒళ్ళు తెలుపు వస్తున్నాడు.
ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం కొంగలవీడు గ్రామంలో ఈరోజు ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు TSR ఇన్ఫ్రా డెవలపర్స్ సాయిశ్రీ కన్స్ట్రక్షన్స్ అధినేత అయినటువంటి తోటా శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. Thank you.